Medak జిల్లా కొల్చారం పాపన్నపేట మండలంలో ఉన్న వనదుర్గా భవానీ అమ్మవారి ఆలయానికి వచ్చిన లేడీ అఘోరి అమ్మవారి దర్శనం అనంతరం వరంగల్ వెళుతున్నట్టు ఆమె మీడియాతో తెలిపారు. కాజా జలాలుద్దీన్, Medak జిల్లా క్రైమ్ రిపోర్టర్.
నారాయణాయ స్వహ, మాధవాయ స్వహ, గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, ఋషికేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, ధోక్షయాయ నమః, నరసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరయే నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. ఉత్తిష్టంతు భూతపిశాచ ఏతే భూమి భారక ఏతే శాప విరోధేన బ్రహ్మకర్మ సమారభే. ఓం పృథివ్యః ముక్తోన్వాసం శంకర మేరో పురుష ఋషి కూర్మో దేవతా సుతలం ఛందః ఆసనే వినియోగ. ఓం అనంతాసనాయ నమః. ఓం ప్రణవస్య పరబ్రహ్మ మంగళే యత్ర పృథివ్యాం జంబూద్వీపే భరతవర్షే భరతఖండం మేరోర్ దక్షిణ దిగ్భాగే శ్రీశైలస్య వాయువ్య ప్రదేశే శ్రీకృష్ణావేణ్యాం గోదావర్యోర్మధ్యదిశే వనదుర్గా భవాని ఆలయ సన్నిధానే అస్మిన్ వర్తమాన నానా గోత్రాణాం నానా నామధేయానాం క్షేమ స్థైర్య వీర్య విజయ శివగోత్రోద్భవస్య శివ విష్ణు బ్రహ్మ నామధేయస్య లోక కళ్యాణార్థం నానా గోత్రాణాం నానా నామధేయానాం క్షేమ స్థైర్య వీర్య విజయ అభయాయ ఆరోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మార్థ కామ మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం ఇష్టకామ్యార్థ ఫల సిద్ధ్యర్థం మనోవాంఛా ఫల సిద్ధ్యర్థం దుర్గా భవాని సంపూర్ణ అనుగ్రహ కటాక్ష ప్రాప్త్యర్థం అష్టోత్తర శతనామ కుంకుమార్చన పూజాంచ ఆనశృణవన్నోతిభి సీద సాధనం శ్రీ మహాగణాధిపతి దేవతాభ్యో నమః.
వెళ్తాం, వాళ్ళు వెళ్ళి మొక్కు మొక్కుంటే వెళ్ళిపోతారు. సైడ్కి ఇస్తే మొక్కుంటే వెళ్ళిపోతారు.
వనదుర్గాయై నమః. ఓం శివాయ నమః. ఓం మహాగౌరీ నమః. ఓం మహాలక్ష్మీ నమః. ఓం చండికాయ నమః. ఓం సర్వజ్ఞాయ నమః. ఫలప్రదాయినే నమః. సర్వతీర్థమాయాయ నమః. ఓం పుణ్యాయ నమః. ఓం దేవాయ నమః. ఓం అయవంతాయ నమః. ఓం భూమిజాయ నమః. ఓం నిర్గుణాయ నమః. ఓం నిరంకారాయ నమః. ఓం సర్వగర్వనిర్దిన్నే నమః. సర్వలోకప్రియాయ నమః. వాణ్యాయ నమః. కాలాతీతాయ నమః. కాలసంహారకారిణే నమః. యోగి గమ్యాయ నమః. యోగి యుక్తాయ నమః. యోగి ధ్యేయాయ నమః. తపస్విన్నే నమః. జలధారాదివర్ధిన్నే నమః. లలితాయ నమః. శుభాయ నమః. శుభ్రాయ నమః. సూక్ష్మాయ నమః. అప్రాయ నమః. నీలాకాశాయ నమః. నిమగ్నాయ నమః. నీలశంకాశాయ నమః. నిత్యానందాయ నమః. హరాయ నమః. హరాయ నమః. సర్వజ్ఞాన ప్రదాయిన్యే నమః. అనంతాయ నమః. సత్యాయ నమః.
ఆడపిల్లలను కాపాడుకుందాం, గోహత్యను ఆపుదాం. ఈ మూడింటి గురించే నేను పోరాడుతున్నాను. ఇంకోటి మధ్యలో కూడా నిన్ననే గురుగారు చెప్పారు, ప్రకృతిని కూడా కాపాడుకోవాలని. ప్రకృతి సేవ కూడా చేయడానికి సిద్ధంగా ఉన్నాను. కుంభమేళ అయిపోయిన తర్వాత నా వంతు నేను ఎంత చేయాలో అంత చేయడానికి ఇంకా ముందుకు ప్రయాణం, ఇంకా ఎక్కువ సేవ చేయడానికని ముందుకు వస్తున్నాను. చాలామంది అఘోరులు కూడా రావడానికి ప్రయత్నిస్తున్నారు. కుంభమేళ అయిన తర్వాత అందరం కలిసికట్టుగా పోరాడుతున్నాం.
ఓకే, అంటే రాష్ట్ర ముఖ్యమంత్రి ఇప్పటికే మీరు రేవంత్ రెడ్డిని మీరు ఇప్పటికే చెప్తున్నారు, అయినా కూడా ప్రభుత్వం నుంచి స్పందన లేదు.
ఇంకా జరగ, ఇంకా జరగ అన్నా.
మళ్ళీ ఏం చెప్తారు ఆ విషయంలో?
నేను నేను హెచ్చరించినప్పటి నుండి ఆరు గుళ్ళు ధ్వంసమైంది. అది మీ విజ్ఞప్తికి వదిలేస్తున్నాను. ఇంకోటి ఏంటంటే ప్రజలకు నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, హిందువులారా అందరం కలిసికట్టుగా ఏదైతే గుళ్ళు కానీ మన సాంప్రదాయాలు కానీ మనమే కాపాడుకుందాం. ఆడపిల్లని ఎలా రక్షిస్తామో అలాగే మనం రక్షించుకునే బాధ్యత మనకుంది. కలిసికట్టుగా పోరాడదాం.
ఓకే,
ఎవరో వచ్చి కాపాడతారు అనేది భ్రమ, మనది మనమే కాపాడుకోవాలి.
అంటే మీరు వచ్చే ప్రయాణం చేసే కారులో ఐదు లీటర్ల పెట్రోల్తో మీరు వస్తున్నారు, నేను ఎక్కడైతే భస్మం అవుతా అని చెప్పి ప్రధానంగా హెచ్చరిస్తున్నారు. కానీ భక్తులు అంతర్గతంగా ఒక క్షోభకు గురయ్యే అవకాశం ఉంది. ఆ విషయంలో భక్తులకు ఏం చెప్తారు మీరు?
తండ్రి, నా నాకున్న భక్తులకు నేను అంటే లోకాన్ని వదిలేసి లోక కళ్యాణం గురించి వచ్చిన తర్వాత లోక కళ్యాణం చాలా రకాలుగా చేయొచ్చు. ఇక్కడ నేను నా శరీరంతో చేస్తున్నాను, ఇప్పుడు ఆత్మతోని కూడా చేయొచ్చు కదా, అది కూడా ఒక లోక కళ్యాణమే. శరీరం వదిలేసినా కూడా ఆత్మ అనేది ఇక్కడనే ఉండి వేరే రకంగా కూడా చేయొచ్చు లోక కళ్యాణం. నేను అదే అనుకుంటాను. ఈ రకంగా కాకపోతే ఇంకో తోవ ఉంటుంది.
అంటే మీరు నమ్ముకున్న భక్తులకు ఏం చెప్తారు? ఎందుకంటే మీరు భస్మం అవుతా అని చెప్తున్నారు కదా, మరి నమ్ముకున్న భక్తులకు ఏం చెప్తారు ఆ విషయంలో?
భక్తి నన్ను నమ్ముకున్న భక్తులకు నేను ఎప్పుడు కానీ వెన్నంటూ ఉంటాను. ఒకవేళ పరమశివుడు వాళ్ళని కాపాడుతూ ఉంటాడు. నా వంతు నేను చేస్తున్నాను భక్తులకైతే. ఇప్పటివరకు అయితే నేను ఎవరికి అన్యాయం చేయలేదు కాబట్టి ఇంకా నేను ముందుకు వెళ్తున్నాను. అన్యాయం చేసిన వాళ్ళనేమో కూర్చోబెట్టున్నారు. ఇంకోటి కూడా నేను ఏమంటున్నా అంటే, ముత్యాలమ్మ గుడి కాడ కానీ ఇప్పుడు ఏదైతే గుళ్ళు జరిగినా వాళ్ళందరూ ఏడికి పోయారు తప్పు చేసిన వాళ్ళు. ఎందుకు మనం అందరం ప్రశ్నిస్తలేం? దీని తర్వాత ఇప్పుడు నేను ముత్యాలమ్మ దగ్గరికే పోతున్నాను గుడి కాడికి. వాళ్ళు ఎక్కడున్నారు ఏంటనేది మాకు తెలియాల్సిన అవసరం కూడా ఉంది. అది తెలియకుండా మీరు దాపెట్టుకొని మీరు ప్రొటెక్షన్ ఇస్తే మరి నా మీద నాకెందుకు ఇలా చేస్తున్నారు, నన్ను ఎందుకు అడ్డుకుంటున్నారు? ఎవరైతే దాడి చేశారో అమ్మవారి మీద అతనికేమో ప్రొటెక్షన్ ఇస్తున్నారు. అది నాకు చెప్పాల్సిన అవసరం కూడా గవర్నమెంట్కి ఉంది. నేను దీని తర్వాత ముత్యాలమ్మ గుడి కాడికి వెళ్తున్నాను.
అంటే మాల ధరించే భక్తులు ఇటు హనుమాన్ మాల కావచ్చు, భవానీ మాల కావచ్చు, అయ్యప్ప మాల కావచ్చు, మాల వేసినప్పుడే హిందూ సంప్రదాయం విషయంలో ముందుకెళ్తున్నారు తప్ప మిగతా సమయాల్లో హిందూ సంప్రదాయాన్ని పట్టించుకోవడం.
వెనక జరగన్నా.
ఆ విషయంలో హిందూ భక్తులకు మీరు ఏం చెప్తారు?
తండ్రి, అందరం కలిసికట్టుగా మనం కాపాడుకుందాం. ఎందుకంటే ప్రజలకు కూడా భార్య ఉంటుంది, పిల్లలు ఉంటారు, ఉద్యోగాలు, వాళ్ళ డైలీ ప్రక్రియ ఉంటుంది కాబట్టి వాళ్ళు అన్నీ వదిలేసి పోరాడలేరు కదా. ఆ పోరాడే వాళ్ళు ఎవరో సాధువో లేకుంటే అన్నీ మోమాయ అంట మోమాయ అంటాం మేము. మోమాయ వదిలేసి సర్వస్వం పరమశివుడు కాళీమాత అని బతుకుతున్నాం కాబట్టి మా వంతు మేము చేస్తాం. ఇప్పుడు మీరు వచ్చి చేయాలంటే మీ మీడియా ఉంది, లేకుంటే ఇగో ఈ ప్రజలు ఉన్నారు, వీళ్ళంతా చేయాలంటే కాదు కదా లోక కళ్యాణం. వీళ్ళకు కూడా ఉద్యోగాలు ఉంటాయి, ఉద్యోగానికి పోతేనే వీళ్ళకు పుట్ట గడుస్తుంది, భార్య పిల్లల్ని పోషించుకోవడం అన్నీ వాళ్ళు చేయలేరు కదా తండ్రి. ఎవరు చేయాలో వాళ్ళే చేయాలి. అది నా వంతుకు నాకు అవకాశం ఇచ్చిండు భగవంతుడు, నాకంటూ ఒక జీవితాన్ని, సెకండ్ జీవితాన్ని ఇచ్చిండు కాబట్టి నా వంతు నేను చేస్తున్నాను.
ఓకే, అంటే ఏడుపాయల తర్వాత అఘోరి మాత ప్రయాణం ఎటు వెళ్తున్నారు ఈరోజు?
ఐజాక్.
ప్రజెంట్ అయితే కొన్ని టెంపుల్స్ ఉన్నాయి, అవి దర్శించుకొని దాని తర్వాత ముత్యాలమ్మ గుడి కాడికి వెళ్ళి నా వంతు నేను ధర్నా చేస్తాను.
చివరగా రాష్ట్ర ప్రజలకు ఏం చెప్తారు మేడం? చివరగా
హిందువులారా, మనం అందరం కలిసికట్టుగా మన ఆడపిల్లల్ని, మన గోహత్యలు ఎక్కడెక్కడ జరుగుతున్నాయి మన కళ్ళ ముంగటనే మనము స్పందించట్లేదు. అక్కడ స్పందించి గోహత్యను ఆపి, ఆడపిల్లల మీద దాడులు జరుగుతున్నాయి వాటిని ఆపి, ఇట్లా విగ్రహాలను కూడా ధ్వంసం చేస్తున్నారు కాబట్టి వాటిని కూడా మనం కాపాడుకునే బాధ్యత మనకుంది. అందరం కలిసికట్టుగా పోరాడదాం. జై మహాకాల్, హర హర మహాదేవ్, జై సనాతన ధర్మం.